అందరికీ నమస్కారం అండి. వీళ్ళకు మాత్రమే ముందుగా ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి మళ్ళీ వెరిఫికేషన్ అధికారులు ఈ పత్రాలు తప్పనిసరిగా చూపించాలి. మూడు శుభవార్తలు అండి. cm revanthreddy good news అయితే చెప్పడం జరిగింది. ఎలాంటి గుడ్ న్యూస్ చెప్పారు, ఇందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. అప్పుడే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి దరఖాస్తులు మరోసారి పరిశీలన ఎంపిక చేయాలని చెప్పేసి అధికారులను హౌసింగ్ కార్పొరేషన్ ఆదేశించిందనమాట. ఇందులో అనర్హుల పేర్లను తొలగించాలని సూచించింది. సో మరోసారి దరఖాస్తులు మూడు కేటగిరీలో L1, L2, L3గా నిర్ణయించారనమాట. ఇందులో విభజించి L1లోకి ఎవరు వస్తారంటే మనకు సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారికి వాళ్ళు వస్తారు. L2లోకి స్థలం ఉండి ఇల్లు లేదంటే రెండు లేని వాళ్ళు కూడా ఇందులోకి అయితే వస్తారనమాట. L3లోకి వచ్చేసి అద్దె రేకులు, అదేవిధంగా పెంకుటిల్లు ఉన్న వారికి వస్తారు. తొలి దశలో L1 category వారికి ఇల్లు వస్తాయన్నమాట. ఇక ఈ రెండు మాత్రం పెండింగ్లో అయితే ఉంటాయన్నమాట. మొదటి కేటగిరీలో అంటే సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే ప్రభుత్వం అయితే మంజూరు అయితే చేస్తుందన్నమాట. గుడ్ న్యూస్ చెప్పారు. సో మరో గుడ్ న్యూస్ ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి గతంలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చి ఉంటాయి కదా పాతవి. సో వారికి సంబంధించి చాలా మందికి సగం పేమెంట్ వచ్చి ఆగిపోయిందట. అటువంటి వారికి ప్రభుత్వం మరోసారి గుడ్ న్యూస్ చెప్పారనమాట. సో అమౌంట్ ఏదైతే సగం వచ్చిందో వారికి పూర్తి స్థాయిలో పేమెంట్ అయితే చేయబోతున్నారండి. దాదాపు 2 లక్షల మంది ఉన్నట్లు అధికారులు లెక్కలు తేల్చుతున్నారు. ఇందులో అర్హులేంటి అనర్హులేంటి అనేది తేలబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం మరోసారి వెరిఫికేషన్లు అయితే చేయాలని చూస్తున్నారు. ప్రజాపాలన 21 తారీఖు నుంచి దరఖాస్తు తీసుకున్న వారి అందరినీ కూడా మరోసారి 4 పథకాలతో పాటు ఇందిరమ్మ పథకాలు మొత్తం 6 లక్షల అప్లికేషన్లు అయితే వచ్చాయట. సో వాటిని సంబంధించి వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. వెరిఫికేషన్ సంబంధించి ఆ గతంలో ఏ రకంగా అంటే ఇంటింటికి వచ్చి మరి పూర్తి స్థాయిలో కూడా అంటే వాళ్ళు యాప్ అయితే ఉంది కాబట్టి ఆ యాప్లో మీ ఇంటి నెంబరు సంబంధించిన సర్వే నెంబరు, మీ ఇంటి నెంబరు, అదేవిధంగా డాక్యుమెంట్స్ సంబంధించిన ఫోటోలు, డీటెయిల్స్ అవన్నీ కూడా అడుగుతారు. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తకం, దాంతోపాటు ఎలాంటివి స్కీమ్స్ పొందారు ఏంటి అనేది ఇవన్నీ కూడా డీటెయిల్స్ అయితే ఉంటాయి కాబట్టి సో ఆ డీటెయిల్స్ ఆధారంగానే వెరిఫికేషన్ 4 పత్రాలు అయితే సిద్ధం చేసుకోండి. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. ఇప్పటికే ఈ పథకాన్ని అయితే ప్రారంభించినప్పటికీ దాదాపు తెలంగాణలో ఏదైతే ప్రభుత్వం మరోసారి ఏదైతే పూర్తి స్థాయిలో అందరికీ ఆమోదయోగ్యంగా మహిళా పేరు మీద ఇల్లు కట్టిస్తున్నారు. రేకుల ఇల్లు ఈ సెకండ్ స్టేజ్. మొత్తానికి అయితే ఫస్ట్ ప్లేస్ ఉన్న వారికి ఫస్ట్ దశలో ఇస్తున్నారు. ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇల్లు కేటాయిస్తున్నారు అనమాట. సో ఇక 5 లక్షల రూపాయలు అయితే అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ అయితే చేయబోతున్నారు. సో ఇది ప్రస్తుతం అయితే పాత లిస్ట్ ఉంది కదా, మరి పాత లిస్టులో చాలామంది ఆ లిస్ట్లో పేరు వచ్చినంత మాత్రం అదే ఫైనల్ అని కాదు. సో ప్రభుత్వం కొన్ని మండలాలకు ప్రతి గ్రామానికి ఒక ఫైనల్ లిస్ట్ అయితే ఇచ్చారు కాబట్టి ఆ లిస్టే ఫైనల్, మిగతా వారికి మాత్రం ఆ ఫైనల్ కాదనమాట. ఇప్పుడు రైతు భరోసా సంబంధించి ప్రభుత్వమే క్లారిటీ ఇచ్చింది. కానీ ఈసారి ఏదైతే పూర్తి స్థాయి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఇసుక అనేది ఎక్కడెక్కడ ఉంది, మీ ఏరియా గ్రామ మండల వారిగా ఏమైనా వాగులున్నా, ప్రాజెక్టులున్నా, లేదంటే ఏదైనా నదులున్నా వాటిలో ఇసుక అనేది ఒక జియో ట్యాగింగ్ చేసి పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం తక్కువ ధరకైతే ఇసుకను ఇది ఇల్లు కట్టే వారికి అందరికీ, అంటే ఇటు ఆదాయం ప్రభుత్వానికి, ఇటు ఇప్పుడు బయట మార్కెట్లో 4,000 రూపాయలు 5,000 రూపాయలు ఇసుక ఉంది కాబట్టి ఆ రేటును తగ్గించి 1,000 రూపాయలకైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వాలన్నట్టు చూస్తున్నారనమాట. సో ఇది ప్రస్తుతం cm revanth reddy కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందండి. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి.